అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు 30వ అధ్యాయం మాఘమాస మహాత్మ్యము ఫలశ్రుతి గురించి చదువుకుందాం. సూత మహర్షి చెప్తున్నాడు, ఓ శౌనకాది మహామునులారా, మాఘమాస స్నాన వ్రతాదులు వాటి ప్రభావమును విన్నారు కదా. మీరు ఎన్నడూ పాషండులతో భాషింపకుడు, పాషాండ మతస్థులను తాకకుడు అని చెప్పగానే పాషాండులు ఎటువంటి వారు అని అడిగిరి. పాషాండులు అనగా ఒక్క శివుడే ప్రపంచమున ఉన్నాడు అని వాదించు, ఇతర మతములను దూషించుచు, నదులకు సముద్రము ఆధారమైనట్లు అన్ని మతములకు శైవదీక్షయే ఆధారమని చెప్పుచు ఒక జడ, రెండు జడలు, 3, 4, 5 జడలను ధరించి వేదములను, యజ్ఞములను, మతములను దూషించుచూ ఉండరు. వీటిని పాషండులు అందరు. ఆచారం లేదు, మతములు కులములు లేవు, ఆడమొగ అని సృష్టిలో ఉన్నవే గాని తరువాత వచ్చిన వారికి వావి వరుసలు లేవు అని చెప్పుచు బూడిద పూసుకొని తిరుగుచు పాపము పుణ్యము నరకములు కాని దేవుడు కాని లేడని వాదించుచూ ఉందరు. వీరే పాషండులు. మీరు ప్రమాదమున పాషండులతో మాట్లాడినను తాకినను మాఘమాస స్నాన వ్రతాదుల వలన కానీ పవిత్రులు కాజాలరు. మాఘమాసమందు కాలుజారి బురద నీటిలో పడి తడిసినను పుణ్యము కలుగును. అన్ని యుగములలోనూ అన్ని మాసములలోనూ కలియుగమున మాఘమాస వ్రత దానాదులకు తగిన పాపములకు ప్రాయశ్చిత్తము వేరుగా లేదు అని సూతమహర్షి చెప్పి లేచి నిల్చుండి మునిసంగమునకు ముమ్మారు ప్రదక్షిణ నమస్కారాలు చేసి చేతులు జోడించి, ఓ బ్రాహ్మణాది మహామునులారా, మీ కొరకు నాచే చెప్పబడిన ఈ మాఘమాస పురాణము మాఘమహత్యము ఎవరు విని చదివి ఆచరించెదరో వారు అది వరకు చేసి ఉన్న అన్ని పాపములను పోగొట్టుకుని సుఖించెదరుగాక అని నమస్కరించి కూర్చుండెను. పిమ్మట శౌనకుడు లేచి, ఓ మహామునులారా, ఈ సూతమహర్షి చెప్పిన మాఘమాస వ్రత దానాదుల ప్రభావమును ఆ ప్రభావాదులు తెలియజేయు ఇతిహాసముతో ప్రత్యక్ష నిదర్శనములతో గౌతమ నారదాది మహామునుల సాక్ష్య సాధనములతో చెప్పి ఉన్నాడు. కావున ఈ మాఘమాస వ్రతము మకర సంక్రాంతి మొదలు కుంభ సంక్రమణ వరకు గాని, మాఘశుద్ధ పాడ్యమి మొదలు అమావాస్య ఆఖరు వరకు గాని కల 30 దినములు మాస నియమమును చేసి నక్తాదులను చేయుచు మాఘపురాణమును రోజునకు ఒక అధ్యాయము చొప్పున 30 దినములు విని ఆఖరున దానధర్మములు చేసి బ్రాహ్మణయుక్తముగా భూతతృప్తి కొరకు మృష్టాన్న భోజనమును పెట్టి సంతర్పణ చేసిన వారు తమ కోరికలను నెరవేర్చుకుని ఇహమునందు సకల సుఖములను అనుభవించి పిమ్మట స్వర్గమునకు వెళ్ళి సకల సుఖములను అనుభవించెదరు. ఇందులకు సందేహము లేదు. మహామునులారా, ఈ మాఘస్నానము చేయువారు సూర్యోదయమైన ఘడియ పొద్దు ఎక్కువ వరకు స్నానమును చేసిన సకల పుణ్యములను పొందుదురు. మాఘస్నానమును చేసి బ్రహ్మ సృష్టికర్త అయిన మహావిష్ణువు మాఘస్నానము చేసి మహాలక్ష్మిని భార్యగా బడిసెను. ఈశ్వరుడు మాఘస్నానము చేయుట చేతనే పార్వతిని భార్యగా బడిసి త్రిపురాసులను సంహరించెను. భరద్వాజుడను మహర్షి మాఘస్నానము చేసి సప్తమహాముని మండలమున చేరి కీర్తించబడెను. పాండవులు మాఘస్నానాదులను 12 సంవత్సరములు చేసి భారత యుద్ధమున కౌరవులను సంహరించి సామ్రాజ్యమును పొంది సకల సుఖములను బడసిరి. ఓ ఋషిపుంగవులారా, దేవతలు మహాత్ములు మొదలగు అనేకులు ఈ మాఘమాస నియమిత వ్రత స్నానాదులను చేసి ఫలితములను పొంది ఉండగా మనుష్యులు ఆచరించి సకల కోరికలను పొందుటకు వింతలేదు. ఏ కార్యమైనను సంశయము గల మనస్సు కలిగి చేసిన యెడల నెరవేరదు. సంశయము లేక దృఢ సంకల్పముతో చేసిన యెడల సకల ఫలమును పొందుదురు.
కర్మతంత్రుడగుచు కమలాక్షు గొల్పుచు అభయ నియత వృత్తి నుండెనేని చెడును కర్మమెల్ల శిథిలమై మెల్లన ప్రబలమైన విష్ణు భక్తి చెడుదు అని భాగవతమందు శ్రీశుకులు చెప్పి ఉన్నారు. నిశ్చల భక్తితో శ్రద్ధతో చేయువారికి చెడుగరులు హర్లు ధనములు చెడుదురు నిజ సతులు సుతులు చెడు చెనటుల కుం చెడకమను విరసు గుణులకు చెడని పదార్థములు విష్ణు సేవా నిరతుల్ అని చెప్పబడి ఉన్నది. కాబట్టి ఈ మాఘమాస వ్రత స్నానాదులను భక్తి నియమములతో ఆచరించి పాపరహితులై సకల భోగంబులను అనుభవించి స్వర్గసుఖములను పొందుదురు అని శౌనకుడు చెప్పి కూర్చుండగానే మహామునులందరూ ఏకవాక్యముగా మాఘమాస వ్రత స్నానాదులు ప్రతి మనుష్యుడును నిశ్చయమైన మనస్సుతో చేసి ముక్తిని పొందుదురుగాక అని ఆశీర్వదించిరి. ఇది స్కాందపద్మ పురాణాంతర్గత మాఘపురాణమందు ఫలస్తుతి గల 30వ అధ్యాయం సమాప్తం. లేటి వంశస్థుడైన శ్రీ లక్ష్మీనరసింహ శర్మ ప్రణీత స్కందపద్మ పురాణాంతర్గత మాఘపురాణమను వచన కావ్యము మాఘమాస మహత్యము సమాప్తం.
శివ శివ శంకర హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో మాఘపురాణం సమాప్తం. Thank you.